మద్గురుదేవులు శ్రీ లక్ష్మీదేవి సమేత అభయానంద స్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ మత నిరసన ఒకటి. తన మూలము తానెరుగక మనమును ఇంద్రియములు బట్టి మర్దించియునే ననిషము బ్రహ్మననుచు నీవనుకొన మనసింద్రియములు మనుగోనటోయి నీవే ఇన్ని నిజమెరుగవోయి. ఘన కొంచెములు గలిగి తనువు నేగానంచు ఘన కొంచెములు గలిగి తనువు నేగానంచు నిను నీ ప్రజ్ఞలు జూడ తను వీడి చెటులుండు ఘనము కొంచెము గాని బయలై అనిశమంతట నిండియున్నది తనువు తత్వము గానిదెన్నడు తన్నెరుంగదు తనువుగాదది మనుగుణటోయి నీవే ఇన్ని నిజమెరుగవోయి.
శ్రీమద్గురు సుగుణాంబ అప్పనమ్మ సమేత విమలానంద వానపల్లి రామమూర్తారి సద్గురు ప్రభు మహారాజుకి జయ గురు. మత నిరసన. తన మూలము తానెరుగక మనమును ఇంద్రియములు బట్టి మర్దించియునే ననిజము బ్రహ్మననుచు నీవనుకొను మనసింద్రియములో మనగో నాటోయి నీవే ఎన్ని నిజమెరుగావోయే. ఘన కొంచెములో గలిగే తనువు నేగానంచు నిను నీ ప్రజ్ఞలో జోడా తను వీడి చెటులుండో ఘనము కొంచెము గాని బయలై అనిశమంతట నిండియున్నది తనువు తత్వము గాదదెన్నడు తన్నెరుంగదు తనువు గాదదే మనగో నాటోయే నీవే ఎన్ని నిజమెరుగావోయే.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ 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 కూరాకుల సరస్వతీ దుర్గానంద పంచదశి స్వాముల వారిచే విరచితమైన వేదాంత సారాతీత వార్తీకాంత మోక్షాపేక్ష రహిత పరమార్థ బోధామృత మహాద్వైత కేసరి అనే మిత్ర కందార్థ దరువులలో ఈరోజు మనం పదవ ప్రకరణమైనటువంటి మత నిరసన ముచ్చరించుకోబోతూ ఉన్నాం. మొదటి మిత్ర కందార్థం. దీనిలో మొత్తం తొమ్మిది మిత్ర కందార్థములు ఉంటాయి. గురుదేవులు దుర్గానంద పంచదశి స్వాముల వారు మతమును ఎలా నిరసిస్తున్నారు అనే విషయాన్ని మనం తెలుసుకోబోతూ ఉన్నాం. మతము అంటే అభిప్రాయం.
అది ఒక మితములో ఉంటుంది. ప్రతి మతమునకు కూడా మతకర్త, మత గ్రంథము, మత నిబంధనలు అనేటివి కొన్ని ఉంటాయి. నాకు సమ్మతమైనది ఏదైతే ఉన్నదో అది మతం. నా మనసు దేని మీద అయితే లగ్నం చెందుతుందో అది మనస్సు. ఈ పరిమితమైనటువంటి మతములు ఏవైతే ఉన్నావో ఇవి ఈ వైష్ణవము, శైవము, శాక్తేయము, గాణపత్యము, ఇలా అనేక షణ్మతములు మన హైందవ సంప్రదాయంలో ముఖ్యమైనటువంటి వాటిలో త్రిమతములు, ఈ ద్వైతాద్వైత విశిష్టాద్వైతాలు. ఇవే కాకుండా సుమారు నాలుగు వేల పై చిలుకు మతములు ఉన్నాయి యావత్ ప్రపంచంలో. అయితే అన్నీ కూడా ఒక మితాన్ని ఏర్పరచుకుని ఉన్నాయి. అవి ఎలాంటివి అనేటువంటి విషయాన్ని మనం దుర్గానంద పంచదశి స్వాముల వారి మిత్రకందార్థములుగా వినబోతున్నాం. తన మూలము తానెరుగక మనమును ఇంద్రియములు బుట్టి మర్దించియు, మనమును ఇంద్రియములు బట్టి మర్దించియు నేననిశము బ్రహ్మననుచు నీవనుకొన మనసింద్రియములు మణగునటోయి. నేను ఇంద్రియాలను నిగ్రహించేశాను, ఇంద్రియాలను నిగ్రహించాను, నేను బ్రహ్మను, నాకు జగత్తుతో సంబంధము లేదు, నేను జగమునకు విలక్షణముగా ఉన్నాను, నేనేదో నన్ను నేను తెలుసుకొని తన్ను తాగని అది మోక్షమనేటువంటి భ్రాంతిలో ఉన్నవి మిగిలినటువంటి మతములన్నీ కూడా. తన మూలము తానెరుగక, తన మూలమేటో తాను ఎరగలేక, తన్ను తాను ఎరగనటువంటి తామసత్వం. మనమును ఇంద్రియములు బట్టి మర్దించి, ఇక్కడ ఈ అమనస్కము అంటే మనోరహితమైనటువంటి విధానం, మనస్సు కదలనటువంటి యోగాభ్యాసములు, మనస్సును బంధించేటువంటి సాధనలు, వాటితో ఇంద్రియములు ఏవైతే ఉన్నావో వాటిని తన అదుపులో ఉంచుకొని, అనగా మర్దించి వాటిని నియంత్రించి, నేననిశము బ్రహ్మననుచు, నేనే బ్రహ్మను, అహం బ్రహ్మస్మి అనబడేటువంటి భావంతో నీవు అనుకున్నట్లయితే నీవు అనుకొనా. అది ఎవరు అనుకుంటున్నారు? నన్ను నేనే అనుకుంటున్నాను, నన్ను నేనే గొప్ప అనుకుంటున్నాను, నన్ను నేనే శాస్త్రములు వేదములు అనేటువంటి తాళ్లతో బంధించుకొని నేను స్థిరమని నిలుపుకునేందుకు చేసేటువంటి ప్రయత్నములవి.
అలాంటి మార్గములవి. వాటిలో నేనే బ్రహ్మమని, బ్రహ్మము సత్యమైనదని, అసత్యమైనది జగత్ అనేటువంటి ఉద్దేశంతో అనుకొన అలా నీవు భావించినట్లయితే మనసింద్రియములు మణగునటోయి నీవే ఇన్ని నిజమెరుగా ఓయి. నీ మానసేంద్రియములు అదుపులో ఎంతసేపు ఉంటాయి? యోగంలో కదలకుండా ఉండటం వాటి యొక్క లక్షణం. యోగం విడిచిన పిమ్మట ఆ కలయిక అనేది ఏదైతే ఉన్నదో, మన ప్రాణముల యొక్క వియోగము నీవేమనుకుంటున్నావు? మనసేంద్రియములు నే నాకు లేవు అనుకునేటువంటి భ్రాంతిలో ఉన్నావు. ఆ ముద్రలలో నీవు ఆ విధంగా భద్రమైన స్థితిలో ఉన్నాను అనుకుంటున్నావు. వెలుపలికి వచ్చిన పిమ్మట మరలా మామూలే కదా. అవి అణిగినది ఎప్పుడు? అవి మణగినది ఎప్పుడు? ఇవన్నీ నీవే అనేటువంటి నిజాన్ని ఎరుగలేకున్నావు శిష్య. ఈ మతముల యొక్క వాదములలో, మతముల యొక్క భ్రాంతులలో పడి ఘన కొంచెములు కలిగి తనువు నేగా నంచు నిను నీ ప్రజ్ఞలు చూడ తను వీడి చెటులుండు. ఘన కొంచెములు కలిగి ఈ ఎరుక అనేటువంటిది, ఈ తన మూలము అనే అనేటువంటిది ఏదైతే ఉన్నదో, ఈ మూలము లేని గుర్తిరిగే శరీరం అనేటువంటి షోడశాక్షరి ఇది ఘనమైనది కూడా. ఎందుకని ఘనమైనటువంటి దాన్ని దీని ద్వారానే పరికించాలి కావున ఇది ఘనమైనటువంటిది. అలానే కొంచెము ఇది అంత్య అత్యంత అల్పమైనది, అత్యంత నీచమైనది కూడా ఇదే. ఉచ్చ నీచములు దీనికే ఉన్నాయి. కలిగి తనువు నేగానంచు, నేను తనువును కాదు, నేను బ్రహ్మమును అని నేను నీ ప్రజ్ఞలు చూడ తనువిడి చెటులుండు. ప్రజ్ఞాన బ్రహ్మము అని అంటున్నది కదా ఋగ్వేద వాక్యం, నీవు చేసినటువంటిదే కదా అది. నిన్ను నీ ప్రజ్ఞను చూడ పరికించినట్లయితే, గమనించినట్లయితే, గురువు ద్వారా యథార్థాన్ని తెలుసుకున్నట్లయితే తనువును వీడి ప్రజ్ఞానాన్ని చూపు ఉందేమో. సుషుప్తిలో ఉన్నదా నీ జ్ఞానం? లేదు కదా. తనువున్నంతసేపే నీ జ్ఞానం, నీ ప్రజ్ఞానం. తను ఉన్నంతసేపే నన్ను నేను ముచ్చటించుకోవటం, నన్ను నేను స్థిరమని అనుకోవటం, నన్ను నేను ఘనమని అనుకోవటం తను ఉన్నంతసేపే. తనువు లేకపోతే ఎలా ఉంటుంది? ఘనము కొంచెము గాని బయలై అనిశమంతట నిండియున్నది, తనువు తత్వము గానిదన్నడు తన్నెరుంగదు తనువు గాదది. ఘనము కొంచెము గాని ఈ అధికము స్వల్పము కానటువంటిది, మార్పులు చెందనటువంటి పరిపూర్ణము సర్వత్రా నీ ముందు ఎల్లడలా ఉన్నది, అది ప్రత్యక్షమై ఉన్నది. నీకు అపరోక్షము కావలసినటువంటి విధానం గురు మరుగై ఉన్నది. అది అది అనిశము, అది రేయింబవలు ఏకరీతిగా ఉన్నది. దానికి రాత్రి పవలు లేదు, దానికి ప్రకాశ అంధకారములు కానిదది. అది నిండి ఉన్నది. అది తనువు కాదు, తత్వము కాదు, అది నీవు కాదు, అది నీవైన తనువు కాదు, తత్వమసి బ్రహ్మము కాదది. అది నేను అయితిని అనేటువంటి దానికి వీలు కాదక్కడ. అది తన్నెరుంగదు, తనను తాను ఎరుగుతుందా పరిపూర్ణం? ఎరగదు, ఎరిగే లక్షణం దానికి లేదు.
అది తనువు కాదు. కాబట్టి ఈ మనసేంద్రియములు నేను అణిచిపెట్టాను, వాటిని అణగదొక్కాను అనేటువంటి భావనంతా ఇవంతా అభూత కల్పనలు, నీ భ్రమవాదములే తప్ప మరేమీ కాదని మత నిరసనను కావిస్తూ ఉన్నారు. తరువాయి మిత్రకందార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.